ఎండాకాలం వస్తే చాలు ఊర్ల పొంటి ఎల్లమ్మ పండుగలు, మల్లన్న పండుగలు, బొడ్రాయి పండుగలు, ఇంకా దుర్గమ్మ పండుగలు మా జోరుగా చేస్తుంటారు జనాలు. అలా కొన్ని ఇంటి మందం చేసుకుంటే కొన్ని పండుగలు ఊరాను ఊరు చేసేటివి కూడా ఉన్నాయి. అట్లా మన దిక్కు మనం ఈ పండుగలు చేసుకుంటే సంబరపడుతుంటే అటు తమిళనాడు రాష్ట్రం మదురై దిక్కు మనం ఎన్నడూ చెయ్యని చూడని పండుగ చేస్తుర్రు. ఇక చూడుర్రి ఎట్లయితుందో. ఒకరికి బొచ్చ పడితే ఒకరికి కొర్రమట పడ్డది, ఒకరికి చందమామ పడితే ఇంకొకరికి రవ్వ పడ్డది. ఏందనుకుంటుర్రు? చేపలు. అవు, చేపల పండుగ గిది. మధురై జిల్లా కలాందిరి అనే ఊళ్ళో అయ్యింది. ఎప్పటి సందో వస్తున్న ఆచారం అని ఊరి జనమంతా గిట్ల చేపల షికారీకి మళ్ళీర్రు. వలలు, బుట్టలు, గాలాలు ఏది దొరికితే అది అందుకొనొచ్చి ఒకటన్నా పడకపోతదా అని ఆశ కొద్దీ షెర్లకు దిగిర్రు. చూస్తుంటే ఆ షెర్ల చేపలు ఏ పాటున్నాయో తెలియదు గాని వాళ్ళున్న చేపల కంటే ఈ మనుషులే ఎక్కువ ఉన్నట్లు కొడుతుంది. నీళ్ళకు దిగిన జనాలు ఇవాళ ఎట్లయినా శాప ముక్క కొరకాల్సిందే, కౌసు వాసన మురక చూడాల్సిందే అని ఎగబడ్డరు. కొందరు ఇస్రోలా, కొందరు కచ్చోలా, ఇంకొందరు జాలీలు పర్దాలు ఏదుంటే అది అందుకొని నీళ్ళ దేకుడే చేపలు పట్టుడే. పొద్దున మొదలైతే పొద్దుకే దాకా షికారే. అయితే మరి ఈ చేపలు పట్టే పండుగ ఏంది అని అంటే ఇది వాళ్లకు వెనకటి సంధి వస్తున్న ఆచారం అట. ఏడాదికోసారి గిట్ల ఊరాను ఊరు షెర్లకు దిగి చేపలు పట్టి కమ్మగా వండుకొని తింటే ఊళ్ళో పంటలు మంచిగా వండుతాయి, జనాలకు ఏ నొప్పులు రోగాలు రాకుండా దేవుడు సల్లాగా చూస్తాడని అలా నమ్మికమాట. అందుకే కులం, గోత్రం, మతం అనే ఫీలింగ్ ఏం లేకుండా అందరూ ఇగో గిట్ల షెర్లకు దిగి చేపలు పడతారన్నట్లు. అంతేకాదు గీ చేపల పండుగ కోసం ఓ తారీఖు వారం పెట్టి సాటింపు కూడా చేస్తారట. చేపల షికారు చూస్తానికి చుట్టుపక్కలకించి శీతం జనం వస్తారట. ఏదేమైనా ఊళ్ళో ఒక్కింట్ల చేపల కూర వండితేనే బజారంతా ఘాటు వాసన ఈసురుకుంటది. అదే ఊరు ఊరంతా చేపలే వండితే ఊరు పొలిమేరేం కర్మ, చుట్టూ 10 ఊర్లకు కమ్మటి వాసన వచ్చినాలే. మరి కూరొండిర్రో గోలిచ్చిర్రో తెలియదు గాని ఎక్కడలేని విచిత్రమైన పండుగలన్నీ మన తన్నే ఉన్నాయి అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్.